అంటున్నారు పైకి వస్తాను. చేపలు కూడా కారం అది ఒకటే వేస్తారు. చేస్తాను.
ఉప్పెన వచ్చినప్పుడు ఆయన చేసిన సేవ ఈనాటి కూడా ఎక్కడ ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చినా రెండు నా జీవితంలో రెండు సంఘటనలు, ఒకటి ఆనందకరమైన సంఘటన అంటే ప్రపంచ తెలుగు మహాసభలు, రెండోది విషాదకరమైన సంఘటన అంటే నా ప్రజలు సర్వస్వం కోల్పోయిన సమయంలో వాళ్ళకి సేవ చేసే అవకాశం కలగటం. ఈ రెండు నా జీవితంలో లభించిన గొప్ప విషయాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటాను. నిజంగా ఆ రెండే ఆయన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవడానికి దోహదం ఏమని చెప్పి మాత్రం చెప్పక తప్పదు. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, ఇవాళ రాజకీయాల్లో నడుస్తుంది. కానీ ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించిన వ్యక్తి అసామాన్యంగా ఎట్లా ఎదగవచ్చన్నది నిరూపించడం మాత్రం బండారు సత్యనారాయణ. ఆయన కేవలం ఒక ఉపాధ్యాయుడి కుమారుడు. ఎవరో ఉపాధ్యాయుడు అంటే బడి బతకలేని బడి, అలాంటి బతకలేని బడి పంతులు పుట్టిన పిల్లవాడు ఏ విధంగా జాతీయ భావాలతో స్వాతంత్ర సమరంలో పనిచేశాడు. ఆ తర్వాత కాంగ్రెస్ సంస్థ అభివృద్ధికి కృషి చేసి పెద్దల యొక్క మన్ననలు పొంది కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులోనే ఆయన బందరు పార్లమెంటుకు నిలబెట్టారంటే అది కేవలం ఆయన స్వయం కృషి, ఆయన కార్యదక్షతే కారణం అని చెప్పి చెప్పక. ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా ఎవరు నిలబడ్డాలంటే ఎన్ని కోట్లు ఖర్చు పెడతాడో అని చెప్పిన అడిగి వాళ్ళకి సీట్లు ఇస్తున్న పరిస్థితి. అలాంటి సమయంలో కనీసం డిపాజిట్ కట్టుకుని ప్రచారం చేసుకునే స్థోమత కూడా లేని వ్యక్తిని నిలబెట్టడం గొప్పతనం అయితే గెలిపించడం మరో గొప్పతనం.
ఆ రాజకీయాలు ఈ రాజకీయాలు చూస్తూ ఉంటే చాలా మార్పు వచ్చింది. మా నాన్నగారి కాలం నాటి రాజకీయాలు, ఆ తర్వాత నా కాలంలో గత కాలంలో జరిగిన రాజకీయాలకి ఈ రోజు రాజకీయాలకి కొంచెం ఎమర్తం కూడా చాలా కష్టంగా ఉంది. వాస్తవానికి ఎందుకు ఎమ్మెల్యేగా నిలబడ్డాను రోజు బాధపడే వాళ్ళు నేను ఒకరిని. ఎందుకంటే ఈ రకమైన పరిస్థితి ప్రస్తుత రాజకీయాల్లో ఉంది. మనం మాట్లాడడం మాట్లాడలేము స్వేచ్ఛగా, జరుగుతున్న తప్పుని సరిదిద్దలేని పరిస్థితులు ఇవాళ రాజకీయాల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి మాత్రం చెప్పదు. అయితే మనల్ని రక్షిస్తుంది అంటే ఆయన సేవాభావాన్ని కొంతవరకు అందిపుచ్చుకున్నాం కనుక. ఎందుకంటే మండల కృష్ణారావు గారికి సాటి అయిన వాడు ఎవరూ లేరు. కొడుకుగా కూడా నా దాంట్లో నిజంగా యా యాభై శాతం కాదు, ఒక ఇరవై ముప్పై శాతం అనుసరిస్తే గొప్ప విషయం నాకు. ఎందుకంటే ఆయనతో సమానంగా ఆ రకంగా శ్రమ చేయటం, ఆ రకంగా మొత్తం అవనిగడ్డ నియోజకవర్గం అంతా పాదయాత్ర తిరిగిన వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో మనకి ఇక్కడ బస్సులు లేవు, బస్సులు తెచ్చిన వ్యక్తి, రోడ్లు వేయించిన వ్యక్తి, కరెంటు తెచ్చిన వ్యక్తి. చివరి చాలామంది చాలా విషయాలు తెలియవు. ఏంటంటే ఆయనకి అవనిగడ్డ టెలిఫోన్ ఎలా వచ్చిందంటే ఆయన ఎం ఎంపీ అయ్యే అయ్యి అవనిగడ్డలో ఉంటున్నాడు కనుక ఆయనకి టెలిఫోన్ ఇవ్వాలి గవర్నమెంట్. అయితే ఆ రోజు టెలిఫోన్ అనేది ఒక పోస్ట్ ఆఫీస్లో మాత్రం ఉండేది. అదే అప్పుడు ఏంటంటే మా ఇంట్లో పెట్టారు టెలిఫోన్. అదేంటి ఇట్లా తిప్పి హ్యాండిల్తో తిప్పుతూ ఉండేవాళ్ళు టెలిఫోన్. ఆ రకంగా టెలిఫోన్ అవనిగడ్డకి వచ్చింది. ఆ తర్వాత అవనిగడ్డకి మొట్టమొదటి కరెంటు తీసుకురావటం, కరెంటు తీసుకొస్తే అవనిగడ్డ పంచాయతీ మాకు కరెంటు వద్దని తీర్మానం చేశారు. అట్లా ఈ ఊళ్ళో ఎక్కడెక్కడ కరెంట్ వచ్చినా కారణం అయినా అసలు రహదారులు మీ మోపిదేవి మండలానికి సంబంధించినంత వరకు మోపిదేవి అయ్యి వచ్చే కరకట్ట నిర్మాణానికి ఆ రోజున ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సంజయ్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ పరిస్థితి చూపించి శాంక్షన్ చేయించారంటే అప్పుడు కానీ ఎంపీ కూడా కాల, కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా పనిచేశాడంటే దానికి ఆయన ఆయన ఏ విధంగా పెద్దలు గుర్తించారో కూడా ఏ ఎట్లా చూడు రాజేంద్ర ఆ రకంగా చేసిన చేసి కేవలం ఇక్కడ ప్రజల హృదయాల్ని చూరగొంటాయంటే కేవలం సేవ ద్వారానే. ఆ రోజుల్లో ఇక్కడ కమ్యూనిస్టు పార్టీ చాలా బలంగా ఉండేది. మా నారాయణరావు కూడా ఆ కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి. అయితే కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాల్ని ఆచరణలో చూపి పైకి ఎదిగిన వ్యక్తి మండలి వెంకటకృష్ణ. మొట్టమొదటిగా ఆంధ్రదేశంలో మొట్టమొదటిగా బంజర్ల పంపిణీ జరిగింది అవనిగడ్డ నియోజకవర్గంలో. ప్రకాశం గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కడప కోటిరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు బాదరపల్లిలో బంజర్ల పంపకం జరిగింది. బంజరు భూముల పంపకం మొట్టమొదటిగా చేసిన వ్యక్తి వ్యక్తి మండలి కృష్ణారావు. అంచేత ఈ దివిసీమలో అభివృద్ధిలో అడుగడుగున ఆయన యొక్క కృషి ఉంది. ఆ కృషిని కొనసాగిస్తానని మాత్రం తప్పనిసరిగా నేను శతదా ప్రయత్నం చేస్తానని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తూ ఈ రోజు నేను అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you sir.
నేను గుర్తొచ్చాను.
రంగబాబు గారు మాకు ఏమైనా అవకాశం ఇస్తారా? తాతగారి పేరు మీద ఉన్న అవార్డు మనోడు తీసుకోవడం చాలా మా అందరి ముందు, మా కళ్ళ ముందు ఆనందదాయకం.